అందరికీ నమస్కారం. మనోభిరామం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మహతి ఉమాశంకర్ని. అందరికీ శరన్నవరాత్ర్యుత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో నిబిడీకృతమైనటువంటి శక్తిని స్త్రీమూర్తిగా భావించి శక్తి ఉపాసన చేయటం అనేది నవరాత్రుల యొక్క ప్రత్యేకత. ఇలా నవరాత్రులలోనూ అంటే 9 రోజులు 9 దుర్గా స్వరూపాలని మనం ఆరాధిస్తాం. ఈ నవదుర్గాల యొక్క స్వరూపాలని స్త్రీ జీవితానికి సమన్వయం చేస్తూ సాగుతున్నటువంటి వీడియోల పరంపరలో మరో వీడియోని మనం గమనిద్దాం. నవరాత్రుల్లో రెండవ రోజు రెండవ దుర్గా స్వరూపమైనటువంటి బ్రహ్మచారిణీ దేవిని మనం పూజిస్తాం. బ్రహ్మచారిణీ దేవి యొక్క స్వరూపాన్ని ఈరోజు మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. హిమవంతుడు మేనకాదేవిల ఇంట వారి తపఃఫలంగా ఆ జగన్మాత పార్వతీదేవి రూపంలో వారింట పుత్రికగా వెలసింది. ఆ అమ్మాయి దినదిన ప్రవర్తమానమవుతూ యుక్త వయస్కురాలైనది. ఆ సమయంలో నారద మహర్షి ఒకానొక రోజు వారింటికి విచ్చేశారు. ఆ అమ్మాయి మహర్షికి కావాల్సినవన్నీ అందిస్తూ ఆ చుట్టుపక్కలే తిరుగుతున్నది. ఆ సమయంలో తండ్రికి మహర్షికి మధ్య జరుగుతున్నటువంటి సంభాషణల్ని ఆసక్తికరంగా వింటున్నది. వారి మధ్య పరమేశ్వరుని యొక్క గొప్పతనాన్ని గూర్చినటువంటి ప్రస్తావన వచ్చింది. అసలే ఈవిడ జగన్మాత అయినటువంటి పరాత్పరి. ఎప్పుడైతే వెన్నకి వేడి తగిలితే ద్రవీకరించిందో, అలాగా పరమేశ్వరుని యొక్క వృత్తాంతం ఎప్పుడైతే చెవిన పడిందో ఈవిడ మనసు కూడా పరమశివుని వైపుకు మళ్ళింది. నారద మహర్షి వెళ్ళిపోయిన తర్వాత తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి తనకి పరమేశ్వరుణ్ణే భర్తగా పొందాలన్నటువంటి కోరికను వ్యక్తం చేస్తూ దానికోసం తను తపస్సు చేయటానికి అనుజ్ఞనివ్వమని తల్లిదండ్రుల్ని కోరుకున్నది. తల్లిదండ్రులు కూడా తప్పకుండా నువ్వు నీ యొక్క వాంఛితం నెరవేరాలి అని ఆమెను దీవించి ఆమె యొక్క వాంఛితానికి వీరు కూడా గర్వపడుతూ అమ్మాయిని ప్రోత్సహించి పంపించారు తపస్సుకి. తపస్సు చేయటం కోసం పార్వతీదేవి హిమవత్ పర్వత సానువుల్లోకి తనకి తపస్సుకి భంగం కలగనటువంటి వాతావరణం చూసుకొని, కాస్త నిశ్శబ్దంగా జనసమ్మర్దం లేనటువంటివి అయినటువంటి వాతావరణం చూసుకొని చుట్టూ తన రక్షణ కోసం కట్టుదిట్టం చేసుకొని తపస్సును ప్రారంభించింది. మొదట కేవలం కందమూలాలు తింటూ ప్రారంభించబడినటువంటి తపస్సు రాను రాను కందమూలాలు కాదు కదా, కేవలం ఆకులు మాత్రమే భక్షిస్తూ తినేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఇంకా తపస్సు జరుగుతూ ఉండగా మరింత వ్యగ్రతని పొందిన సమయంలో ఆ ఆకులు కూడా మానేసి తపస్సు చేయడం ప్రారంభించిందట అమ్మవారు. అందుకని ఆకులు కూడా తినకుండా తపస్సు చేయడం వల్లనే ఆవిడని అపర్ణ అన్నారట. మరికొంతకాలం అయిన తర్వాత అసలు వాయువును కూడా భక్షించకుండా వాయువుని స్తంభించి చుట్టూ పంచాగ్నుల్ని రగుల్చుకొని ఎంతో తీవ్రమైన కఠోరమైనటువంటి తపస్సుని ఆచరించిందట పార్వతీదేవి. ఒకసారి ఇలా అమ్మవారు తపస్సు చేస్తూ ఉండగా తల్లి అయినటువంటి మేనకాదేవి చూద్దామని, అమ్మాయి ఎలా ఉందో చూద్దామనేసి ఆ తపస్సు చేస్తున్నటువంటి ప్రాంతానికి విచ్చేసింది. అమ్మాయిని పంచాగ్నుల మధ్యలో చూసేసరికి ఆవిడ మనస్సు, తల్లి మనస్సు తట్టుకోలేకపోయిందట. అమ్మా వద్దమ్మా అంటూ ఊమా అన్నదట. అప్పటి నుంచి ఆవిడ ఉమాదేవిగా, పార్వతీదేవిని అప్పటి నుంచి ఉమాదేవిగా మనం కీర్తిస్తున్నాం. ఏదైతే ఏంటి, ఆఖరికి తన యొక్క కఠోర తపో దీక్షతో పరమేశ్వరుణ్ణి మెప్పించి పరమేశ్వరుణ్ణి సాక్షాత్కరించుకున్నది మన పార్వతీదేవి. ఇంతటితోటి బ్రహ్మచారిణి స్వరూపం ముగుస్తున్నది అనేది మనకి దేవి భాగవతం నుంచి తీసుకున్నటువంటి ఇతివృత్తం. ఈ అమ్మవారి యొక్క ఇతివృత్తాన్ని మనసులో ఉంచుకుంటూ ధ్యానం చేసుకుంటూ ప్రార్థనా శ్లోకాన్ని చెప్పుకుందాం. దధానాకర పద్మాభ్యాం అక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. దధానాకర పద్మాభ్యాం అక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. భావాన్ని పరిశీలిస్తే దధాన కరపద్మాభ్యాం, కరపద్మముల యందు దధాన ధరించిందట. వేటిని? అక్షమాల కమండలు, అక్షమాలని కమండలాన్ని తన కరపద్మముల యందు ధరించింది. అలా ధరించినటువంటి దేవి సంబోధిస్తున్నాడు. దేవి ప్రసీదతుమయి, నాకు ప్రసాదించు. ఏం ప్రసాదించాలి? మనం ఏవేవైతే కోరుకుంటున్నామో ఆ ఈప్సితాలన్నింటినీ నాకు ఒనగూరేటట్లు చూడు. బ్రహ్మచారిణి అనుత్తమ. సో బ్రహ్మచారిణి అని ఆ అమ్మవారిని సంబోధిస్తున్నాడు బ్రహ్మచారిణి స్వరూపంలో. బ్రహ్మచారిణి అనుత్తమ. అనుత్తమ, ఉత్తమోత్తమ అంటే కొంతమంది ఉత్తములు ఉంటారు, అందులో అందరికంటే ఉత్తమురాలివి నువ్వు అని. కానీ ఇక్కడ ఏం పదం వాడాము? అనుత్తమ. అసలు ఉత్తములే లేరు, నువ్వు ఒక్కదానివే ఉత్తమురాలివి, ఏకైక ఉత్తమురాలు, నీకు సాటైనటువంటి ఉత్తములే లేరు అని సూపర్లేటివ్ డిగ్రీ అన్నమాట ఇది. కాబట్టి ఒకే ఒక ఉత్తమురాలైనటువంటి ఆ బ్రహ్మచారిణి దేవి నాకు కావాల్సినటువంటి ఈప్సితాలన్నింటినీ నువ్వు నెరవేర్చు అని ప్రార్థిస్తున్నాం.
దీన్ని మనం జీవితానికి సమన్వయం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సమన్వయం చేసుకోవాలంటే ఏ దశలో ఉన్నటువంటి స్త్రీకి దీన్ని సమన్వయం చేసుకోవాలి? బ్రహ్మచారిణి అంటే కన్యకామణికి చేసుకోవాలి. దధాన ధరించింది, కరపద్మాభ్యాం, కరపద్మాభ్యాం అని ద్వివచన శబ్దం వాడారు. అంటే అమ్మాయికి ఎన్ని చేతులు ఉన్నాయి ప్రస్తుతం? రెండు చేతులే ఉన్నాయి. రేపు పెళ్ళైన తర్వాత ఒక కుటుంబం ఏర్పడిన తర్వాత అమ్మవారిని బహుభుజాదేవిగా మనం ప్రార్థిస్తాం. కానీ ఇప్పుడు ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి, చిన్నపిల్లే కాబట్టి, ఇంకా ఆడుతూ పాడుతూ తిరిగేటటువంటి అమ్మాయే కాబట్టి రెండు చేతులే ఉన్నాయి ఈ అమ్మాయికి. అంతకు మించి 10 చేతులు ఉండాల్సిన అవసరం ఈ అమ్మాయికి లేదు ప్రస్తుతానికి. కాబట్టి ఎక్కువ బాధ్యత లేనటువంటి, బాధ్యతని భరించాల్సినటువంటి అవసరం లేనటువంటి అమ్మాయి అన్నమాట. చలాకీగా ఆడుతూ పాడుతూ తిరిగేటటువంటి అమ్మాయి. ఆ అమ్మాయి ఇంకా ఏం చెప్పారు? కర పద్మాభ్యాం, చేతులు ఎలా ఉన్నాయట? పద్మముల వంటి చేతులట. అంటే పైన ఒక పద్మం, కింద తామర తూళ్ళు అలా ఉన్నదట ఆడపిల్ల చెయ్యి. ఎప్పుడు అమ్మాయి చేతులు అలా సుకుమారంగా ఉండాలి. అందుకనే అమ్మవారి యొక్క అధాంగ పూజ చెప్తూ ఏం చెప్తాం? లలితాయై నమః భుజద్వయం పూజయామి. అంటే భుజాలు లలితంగా సుకుమారంగా ఉంటాయట ఆవిడ చేతులు. కాబట్టి అమ్మాయి చేతులు కూడా మరీ మొండి పనులు, పెద్ద పెద్ద చాకరీలు చేయించుతామా ఎక్కడైనా ఆడపిల్లని పుట్టింట్లో? ఎంత అల్లారు ముద్దుగా గారాబంగా పెంచుతాం. అందుకని చేతులు ఇంకా ఎంతో సుకుమారంగా ఉన్నాయట ఆ అమ్మాయి అమ్మవారి చేతులు. అంటే ఆ కన్యకామణి చేతులు అలా సుకుమారంగా ఉంటాయి. అటువంటి కరపద్మాలలో నువ్వు ఏం ధరించాలి? అక్షమాల కమండలు ధరించింది. అక్షమాల అంటే చాలా చోట్ల అక్షమాల అంటే జపమాల అనేటటువంటి వ్యాఖ్యానం ఇచ్చారు. అది ఒక రకంగా చూస్తే సమంజసమే అయినా దానిలో మరో కోణాన్ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. మొదట జపమాల అనేది కూడా సమంజసమే, కానీ దాంట్లో ఒక స్వల్ప భేదం ఉంది అక్షమాలకి జపమాలకి. జపమాల ఎలా ఉంటుంది? అందులో కొన్ని పూసలు ఉంటాయి, వాటిని బిందువులు అంటారు. సో ఆ బిందువుల్ని మనం జపం చేస్తూ వాటిని లెక్కిస్తూ ఉంటాం. అది దాని ప్రయోజనం ఏంటి? ఒకటి లెక్క కోసం అనేసి లెక్క తెలుస్తుంది, మనం 108 చేసామా 58 చేసామా అలా లెక్క తెలుస్తుంది. తరువాత ఇక్కడ ఒక క్రియ మీద మనసు పెట్టినప్పుడు ఈ మనసు పరిపరి విధాల వెళ్ళదు. సో మనసును కట్టేయడానికి ఒక సాధనం జపమాల. ఈ రెండు ప్రయోజనాలు జపమాల ద్వారా నెరవేరుతాయి. అయితే ఇప్పుడు మనం ఎలా చేస్తాం? పూసలు ఇలా ఇలా లోపలికి పూసలు తీసుకుంటూ మనం జపం చేస్తాం కదా. పూర్తిగా ఆవృత్తం అయిపోయిన తర్వాత చివరకు వచ్చేసిన తర్వాత అప్పుడు అక్కడ ఒక పెద్ద పూస ఉంటుంది, దాన్ని మేరు పూస అంటారు, లేదా మేరు బిందువు అంటారు. దాంతో మళ్ళీ మేరు బిందువుని దాటి బయటకి రాం, మళ్ళీ జపమాలను తిప్పి మళ్ళీ రెండోసారి మళ్ళీ జపం చేస్తాం. అలా ఆ జపమాల అడ్డు వచ్చినప్పుడల్లా మనం తిరిగి రెండో ఆవృత్తం మూడో ఆవృత్తం మనం జపం చేసుకుంటూ వెళ్తాం. దీనివల్ల లెక్క తెలుస్తుంది మనకి అనేది జపమాల యొక్క ఉద్దేశం. కానీ అక్షమాలలో ఆ మేరు పూస ఉండదు.
మేరుపూస ఉండకపోతే ఏమవుతుంది? జపం కొనసాగుతూనే ఉంటుంది, నిరవధికంగా కొనసాగుతూనే ఉంటుంది. అంటే అదొక ఇన్ఫినిట్ లూప్ అన్నమాట. అంటే అమ్మవారు అక్షమాలను ఎందుకు తీసుకుని వెళ్ళింది? పరమేశ్వర సాక్షాత్కారం కోసం ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దానికోసమని ప్రయత్నం కోసం ఈ సాధనాలను తీసుకెళ్ళింది, అక్షమాలని కమండలాన్ని కదా. బ్రహ్మచారిణి దేవి తపస్సుకెళ్తూ తీసుకెళ్ళింది కదా అవి. మనం కూడా ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు మనకి కౌంట్ తోటి పని లేదు. 10 సార్లు చదివామా 20 సార్లు చదివామా కాదు, ఎంత చదివామా అన్నది ముఖ్యం కాదు. ఎంత చదవాలో, ఎంత చదివితే లక్ష్యాన్ని చేరుకుంటామో, ఎంత కష్టపడితే ఆ లక్ష్యాన్ని చేరుకుంటామో అంత కష్టపడడం మనకు అవసరం. కాబట్టి లక్ష్య నిర్దేశించుకొని లక్ష్యాన్ని సాధించే వరకు నిరవధికంగా ప్రయత్నం చెయ్యడమే అక్షమాల యొక్క ఉద్దేశం. ఇది ఒక రకమైనటువంటి వ్యాఖ్యానం. అది కాక అక్షమాలలో ఇంకొక అర్థం కూడా ఉన్నది. ఇది నా మనసుకి బాగా నచ్చింది. మనకి యోగశాస్త్రంలో అక్షమాల ముద్ర అని ఒకటి ఉన్నది. అది విద్యార్థులకి యోగ్యతనిస్తుందట, ఏకాగ్రతనిస్తుందట, మన మీద మనకి స్వీయ నియంత్రణనిస్తుందట. అంటే టీనేజర్స్కి కావాల్సింది ఏంటి? ఏ చూపెడితే ఆ ప్రలోభానికి లొంగిపోకుండా మన మీద మనకి స్వయం నియంత్రణ కలిగించేటటువంటి ముద్ర ఈ అక్షమాల ముద్ర. అదే కాకుండా సంతాన సాఫల్యాన్ని ఇస్తుందట ఈ ముద్ర. అంతేకాకుండా సృజనాత్మకతను పెంచుతుందట. అమ్మాయిలకి కావాల్సింది, ముఖ్యంగా అమ్మాయిలకు కావాల్సింది సృజనాత్మకత. ఇవాళ రేపు పుస్తకాలు పట్టుకొని కూర్చొని కూర్చొని చదివి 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 ఎంతో యాంత్రికంగా తయారైపోతున్నాము. దానివల్ల ఏ సమస్య వచ్చినా కూడా మన బుర్ర ఒక ప్రీడిఫైన్డ్ అల్గారిథంకే ఫిక్స్ అయిపోతుంది. కానీ అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అంటాం కదా, అలాగా దాన్ని మించి ఆలోచించడానికి, మరో కొత్త కోణంలో ఆలోచించడానికి మనసు సిద్ధంగా ఉండట్లేదు. అందుకే ముగ్గులు నేర్పాలి అమ్మాయిలకి, కుట్లు అల్లికలు నేర్పాలి, వీణ, తర్వాత అనేక రకాలైన వాద్య విశేషాలను నేర్పాలి, సంగీతము, నాట్యము, కళలలో ప్రావీణ్యత ఉండాలి, పాకశాస్త్రంలో ప్రావీణ్యులై ఉండాలి. ఇటువంటివన్నీ వచ్చినప్పుడు ఏ సమస్య వచ్చినా దాని నుంచి ఎలా బయటపడాలి, అందులో మనకు అనుకూలమైనటువంటి విషయం ఏంటి, దాన్ని ఆ చిన్న సూత్రాన్ని పట్టుకొని ఆ అంతటి సాగరాన్ని ఎలా మనం ఈదగలగాలి అనేటటువంటి విషయం తర్వాత జీవితానికి ఉపయోగకరమైనటువంటి విషయాలన్నీ ఈ సృజనాత్మకతలో మనకి దొరుకుతాయి. అటువంటి సృజనాత్మకతని అమ్మాయిలు నేర్చుకోవాలి. ఇంకా ఏమున్నది అందులో అంటే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీని తగ్గిస్తుంది. ఇది అన్ని ముద్రలలో ఉన్నటువంటి విషయమే. ఇంకా నైపుణ్యాన్ని పెంచుకోవడానికి ఈ ముద్ర ఎక్కువ ఉపయోగపడుతుందట. ఈ డిగ్రీలు సంపాదించేటటువంటి చదువు మాత్రమే ఉంటే సరిపోదు.
ఏ పరిస్థితిలో అయినా ఎదుర్కొని మన కాళ్ళ మీద మనం నిలబడేటటువంటి స్వావలంబనని అందించేటటువంటి నైపుణ్యాన్ని మనం సంపాదించుకోవాలి. అటువంటి నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవాలి అని ఈ అక్షమాల ముద్ర ఇందులో పెట్టడంలో ఉన్నటువంటి ఉద్దేశ్యం అది. దీంతో పాటుగా ఏకాగ్రతని, ధ్యానాన్ని, ప్రశాంత చిత్తాన్ని ఈ ముద్ర ఇస్తుందట. ఆ ముద్రని పిల్లల చేత నేర్పిస్తూ ఆ ముద్ర వల్ల వచ్చేటటువంటి ప్రయోజనాలన్నింటినీ కూడా వాళ్ళకి అలవాటు చేసేటట్లుగా వాళ్ళని పెంచాలి అని ఈ శ్లోకం మనకి చెప్తుంది. ముఖ్యంగా ఈ శ్లోకం టీనేజర్స్ యొక్క తల్లిదండ్రులకి ఉపయుక్తమైందనమాట.